మహేష్ గారి దగ్గర ప్రాబ్లం ఉంటే నిన్న మా ఈగని పంపించాను. ఈరోజు మధ్యాహ్నం నేను వెళ్తాను సార్. ఇంకోటి.
2.65 టీఎంసీగా మేము సర్వే చేసి రిపోర్ట్ పంపించాం సార్. అదేవిధంగా 2.325 కిలోమీటర్స్ కెనాల్లో మనకి కావాల్సిన డిశ్చార్జ్ని ఇస్తామని ఎస్సీ గారు చెప్పారు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి మన మంత్రి నారాయణ గారు, టిడ్కో చైర్మన్ గారు అందరం కలిసి ఇటీవల ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టిడ్కో కాలనీస్లో రామాలయాలు నిర్మాణం చేయాలని, ఈ రామాలయాల నిర్మాణానికి ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు అనుమతులు వచ్చాయి, త్వరగానే మొదలు పెట్టాలని. అయితే 9వ తారీఖు ఈ కార్యక్రమం మనం ఆత్మకూరులో చేస్తున్నాం. అక్కడ టిడ్కో ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఫస్ట్ రామాలయం టెంపుల్ని నారాయణ గారు అందరం కలిసి అక్కడ శంకుస్థాపన చేయాలనేది ఉంది. ఎండోమెంట్ అధికారులు కూడా ఇక్కడ కానీ ఉంటే ఈరోజే టిడ్కో అధికారులతోటి కలిసి అక్కడ మున్సిపల్ కమిషనర్ తోటి కలిసి టిడ్కో ప్రాంతాన్ని పరిశీలించండి. ఏ ప్రాంతంలో అయితే ఆలయ నిర్మాణానికి సూటబుల్గా ఉంటుందో ఆ యొక్క స్థలాన్ని మీరు ఐడెంటిఫై చేయాలి. ఇది చాలా శ్రద్ధతో తీసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే ఇది ఆలయం, అన్ని రకాలుగా పవిత్రత ఉండాలి. ఆ టిడ్కో కాలనీ వాసులందరికీ ఇది మరి మొదటిగా ఏర్పాటు చేసే ప్రార్థనా మందిరం. దీనికి కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని స్థపతులు, వాస్తు అన్నీ చూసి స్థలాన్ని ఎంపిక చేయండి. పబ్లిక్ కూడా దాన్ని ఉపయోగంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత బీసీ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ అయ్యింది ఆత్మకూరుకి. ఆల్రెడీ మనం కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా కొంత ఫండ్స్ తీసుకున్నాం. అది మనకున్న పాలిటెక్నిక్ కాలేజీలో ఒక వింగ్ తీసుకొని ఆ దానిలో తాత్కాలిక భవనాలను ముందు స్టార్ట్ చేస్తాం. బీసీ రెసిడెన్షియల్ ఫర్ గర్ల్స్, ఇది ఇప్పటి వరకు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ లేదు. అక్కడ జనరల్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. కానీ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కావాలని అడిగితే అది మంజూరైంది. కొత్త భవనాలు రావడానికి కొంత సమయం పడుద్ది కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్లోనే దాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నాం. అందుకని పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించినటువంటి భవనాల్లో కొంత మనకి అక్కడ వెసులుబాటు ఉందని అక్కడ తీసుకొని దానిలోనే తాత్కాలికంగా చేయడానికి కలెక్టర్ గారు వారి సిడిఎం ఫండ్స్ నుంచి ఇచ్చారు. అవన్నీ కూడా ఖర్చు చేశారు. ఇప్పటికే రెడీ అయింది. ఇంకా కొంత అక్కడ టేబుల్స్, తర్వాత డెస్కులు, వాటి పెయింటింగ్స్, అలాగే రెసిడెన్షియల్ స్కూల్ గర్ల్స్ కాబట్టి వాళ్ళకి సరైనటువంటి కార్డ్స్ ఉండాలనే ఉద్దేశంతో డోనర్స్ ద్వారా కార్డ్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. అవి కూడా మనం రేపు 9వ తారీఖు అంతా రెడీ చేయమన్నాం. అది కూడా మనం అక్కడ పాలిటెక్నిక్ కాలేజీలోనే ఈ BC residential school BC welfare minister గారు, ఆ రోజు బీసీ వెల్ఫేర్ స్పెషల్ సెక్రటరీ గారు కూడా ఈ ప్రోగ్రాంకి వస్తామని హామీ ఇచ్చారు. వారు కూడా ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ ఓపెనింగ్కి రావడం జరుగుతుంది. ఆత్మకూరు టౌన్లోకి ఒక బైపాస్ ఏర్పాటు చేస్తున్నాం. అది ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉంది. దాన్ని ఇంకా వైడెన్ చేసి ఇంకా బ్యూటిఫై చేసి అది చేయడానికిగా మనం ఫండ్స్ అడిగాం. ఫండ్స్ కూడా ఇస్తామన్న ప్రపోజల్ ఉంది. ఒకవేళ ఈలోగా అది కూడా క్లియరెన్స్ వస్తే దాదాపు ఆత్మకూరు బైపాస్ రోడ్డుకి 6.3 కోట్ల రూపాయలు మనం ఖర్చు చేయడానికి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నాం. అది శాంక్షన్ అనేవి కానీ వస్తే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాని ఫౌండేషన్ కూడా మనం మన పాలిటెక్నిక్ కాలేజీ ఆపోజిట్లోనే ఉంది కాబట్టి అక్కడ అది ఫౌండేషన్ చేసి మనం మున్సిపాలిటీ కార్యక్రమాలకు వెళ్దాం. తర్వాత పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్, దీనికి సంబంధించి ఇప్పటికీ 85 లక్షల రూపాయలు జడ్పీ స్పెషల్ గ్రాంట్స్ నుంచి శాంక్షన్స్ ఇచ్చారు. జడ్పీ చైర్మన్ గారు, జడ్పీ CEO గారు ఇటీవలే ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది యాక్చువల్గా 1.6, 1.7 అవుతా ఉంటే ఫస్ట్ ఫేజ్ కింద 85 ల్యాక్స్ ఇచ్చారు. సెకండ్ ఫేజ్ కూడా ఉంటుంది దానికి. కాబట్టి మొత్తం మీద ఈ జడ్పీ గెస్ట్ హౌస్ను కూడా ఇప్పుడు ఎక్కడైతే మన మండల్ కాంప్లెక్స్ ఉందో అక్కడనే ఈ గెస్ట్ హౌస్ కట్టడానికి కూడా ఇంతకు ముందే ఒక డెసిషన్ తీసుకున్నాం. పాత గెస్ట్ హౌస్ని తీసేసి కొత్త గెస్ట్ హౌస్ కట్టాలనేటువంటిది పంచాయతీరాజ్ అధికారులు వాళ్ళ సూచనప్రాయంగా చెప్పినటువంటిది. అలాగే R&B guest house అయితే ఇది చాలా పెద్ద లాంగ్ స్టోరీ, అంత స్టోరీ మనకు అక్కర్లేదు. ఇప్పటికి పూర్తయింది. ఇప్పటికి కూడా ఇది పూర్తయిన దాంట్లో R&B ఫండ్స్తో పాటు మన డిస్ట్రిక్ట్ ఫండ్స్ కూడా ఉన్నాయి. మన జిల్లా కలెక్టర్ గారు కూడా దీంట్లో ఫండ్స్ ఇచ్చారు. ఆ ఫండ్స్ కూడా కలిపి అంతా కలిపి దాదాపుగా ఇది కూడా 1.40 క్రోర్స్తో కొత్త R&B guest house మనం పూర్తయింది. దీనికి కూడా కొంత ఫర్నిచర్కి ఇంకా కొంత తక్కువ పడుతుంది ఫండ్స్ అని అంటే కలెక్టర్ గారికి చెప్పాం, కానీ అన్నీ కలెక్టర్ గారిని అడగడం కూడా మనకి ఇబ్బందిగా ఉంటుందని కొంతమంది డోనర్స్ని నేను గెస్ట్ హౌస్ దగ్గర కూడా పంపించాను. వాళ్ళు అక్కడ డిఈలతో ఏఈలతో మాట్లాడి ఫర్నిచర్ని కలెక్ట్ చేయడంలో ఈ 1 వీక్లో అక్కడ కాన్ఫరెన్స్ హాల్కి సంబంధించినవి కానీ ఏసీలు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. అది కూడా మనకి రెడీ అవుతుంది. ఆ గెస్ట్ హౌస్ కూడా బీసీ జనార్దన్ రెడ్డి గారు స్వయంగా వచ్చి వారు దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. వారు అది ప్రారంభించేటప్పుడే మన R&B మంత్రి గారు వచ్చినప్పుడు అక్కడ ఏవైతే మన నియోజకవర్గంలో ఆత్మకూరులో R&B roads అన్నిటికీ మెయింటెనెన్స్ గ్రాంట్ ఇచ్చి ప్యాచ్ వర్క్స్ కానీ పార్ట్ వర్క్స్ చేయడానికి కానీ రిపేర్స్ చేయడానికి ఫండ్స్ ఇచ్చారో ఆ పనులు కూడా ఇప్పటికే మొదలైన వారు కూడా వాటిని పర్యవేక్షించి మొదలు పెట్టడం జరుగుతుంది. తర్వాత మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళకి ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. అవి కూడా మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. అందులో ఇప్పటికే వాళ్ళ ఫౌండేషన్ నుంచి ఐడెంటిఫై చేసినటువంటి 107 మంది ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళని ఐడెంటిఫై చేశారు. ఇంకా కొద్దిమంది యాడ్ అయినా కూడా వాళ్ళకు కూడా ఇస్తామన్న ఆలోచన వారికి ఉంది. కాబట్టి ఆ రోజు మన గవర్నమెంట్ హై స్కూల్ హాలిడే కాబట్టి గవర్నమెంట్ హై స్కూల్లో ఈ ప్రోగ్రాం పెట్టాం. గవర్నమెంట్ హై స్కూల్లో ఈ ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత ఆ గ్రౌండ్స్లోనే అక్కడ పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేయడం అనేది ఉంటుంది. దీంతోపాటు డిఎంఎన్హెచ్ఓ గారు వాళ్ళు వచ్చి ఉంటారు అనుకుంటున్నాను, లే ఏరియా హాస్పిటల్ డాక్టర్సు, GCHS గారు. మనకి ఆత్మకూరు హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఇది డిస్ట్రిక్ట్ కేడర్ హాస్పిటల్. ఇది ఫస్ట్ మనం డిస్ట్రిక్ట్లో 100 బెడెడ్ హాస్పిటల్ కింద స్టార్ట్ చేసాం. ఎప్పుడైతే నెల్లూరు జిల్లాకి government medical college, government general hospital కొత్త ఈ శాంక్షన్ అయినాయో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ని ఆ కేడర్ స్ట్రెంగ్త్ని మొత్తాన్ని ఆత్మకూరు 100 బెడెడ్ హాస్పిటల్కి చేంజ్ చేయడం జరిగింది. ఇది 10 సంవత్సరాల క్రితం జరిగింది. కానీ ఇప్పటికీ అది 100 పడకల ఆసుపత్రిగానే ఉంది. సో ఆ కేడర్ స్ట్రెంగ్త్ ఇటీవల హెల్త్ మినిస్టర్తో మాట్లాడితే దానికి అవసరమైన బ్లడ్ బ్యాంక్ సెంటర్ను కూడా ఇప్పుడు కొత్తగా శాంక్షన్ ఇచ్చారు మనకి. అది కూడా ఒకటి మనం ఆ రోజు లాంచ్ చేయాల్సిన ప్రోగ్రాం ఉంది. అలాగే దాన్ని 100 బెడ్స్ నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ అని అంటేనే దాంట్లో అది 150 నుంచి మొదలై 280 బెడ్స్ స్ట్రెంగ్త్ వరకు వెళ్ళాలి. కానీ అది ప్రతి సంవత్సరం 50 పడకల కింద మారుస్తామని చెప్పి ఇది స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాం. కానీ అది ఎప్పుడు ఎలా మొదలుపెట్టామో అలాగే ఉండిపోయింది. ఇప్పుడు దీన్ని తిరిగి మళ్ళీ ప్రారంభిస్తున్నాం. ఫస్ట్లోనే దీనికి government head quarters hospital cadre ఇచ్చి ఆ క్యాడర్ స్ట్రెంగ్త్ ప్రకారం బెడ్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుకుంటూ రావాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఆలోచన. బహుశా 9వ తేదీ కార్యక్రమంలో హెల్త్ మినిస్టర్ గారు కూడా వారికి టైం ఉంటే పాల్గొని దీన్ని అక్కడే డిక్లేర్ చేస్తారని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇన్ని ప్రోగ్రామ్స్ మనకి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ బేస్డ్గా ఇవన్నీ డెవలప్మెంట్ కార్యక్రమాలే ఇవన్నీ జరుగుతాయి. ఈ కార్యక్రమాలకి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేయాలి. మీ అందరి సహకారం కావాలి. జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి నాయకత్వంలో మీరందరూ కూడా దీనికి సహకరించి ఇవి కార్యక్రమాలు అనేక శాఖల నుంచి సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, మినిస్టర్స్ అందరూ వస్తున్నారు, హెచ్ఓడీస్ వస్తారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయడంలో ఆ ప్రాంతానికి ఇంకా ఎక్కువ చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి వాటిని అన్నీ కూడా మనం ఈ లోపల మీరు మీ డిపార్ట్మెంట్ల వారీగా మీరు నోట్ తయారు చేసి నాకు ఇచ్చినట్లయితే వీలైనంత వరకు వీటన్నిటిని కూడా మనం మంజూరు చేయించుకోవడానికి లేదా రేపు కొత్త బడ్జెట్లో వీటిని అన్నింటినీ కూడా మనం ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు డీటెయిల్డ్ నోటు ఇప్పుడు కాకపోయినా తర్వాత ఒక 1 వీక్ లోపలే నాకు ఇస్తే కొత్త బడ్జెట్ ప్రిపేర్ అవుతుంది. కాబట్టి కొత్త బడ్జెట్లో మనం వీటన్నిటిని ఇన్కార్పొరేట్ చేసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం నేను అందరు ఆఫీసర్లకి తెలియజేస్తూ, వీటికి సంబంధించి జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. ఒకటొకటిగా మీరు ఒక 5-10 మినిట్స్లో చెప్పేస్తే తర్వాత ఈ జల్ జీవన్ మిషన్ అనేటువంటిది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అది major programme government of India launch చేస్తుంది. జల్ జీవన్ అనేటువంటిది మనకున్న గతంలో అనేక శాంక్షన్స్ ఇచ్చారు. దీంట్లో అవి వచ్చినటువంటివి ఏవైతే మొదలు కాని ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేసి ఫ్రెష్ శాంక్షన్స్ పెట్టారు. ఫ్రెష్ శాంక్షన్స్ కూడా అప్పుడు ఏ ఊరికి ఆ ఊరు ఒక జల్ జీవన్ ప్రాజెక్ట్ అన్నారు. ఇవాళ అలా కాదు, వాటర్ సోర్స్ లేకుండా ప్రాజెక్ట్ కట్టి లాభం లేదు. కాబట్టి నీటి సదుపాయం ఎక్కడుంది, ఏ ఏ రిజర్వాయర్ల నుంచి మంచినీరు తీసుకోవడానికి అవకాశం ఉంది, ప్రతి జిల్లాలో కూడా సోర్స్ ఐడెంటిఫై చేయండి. ఆ సోర్స్ని బేస్ చేసుకొని డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు మనం కొత్తగా తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. అందుకనే నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి గతంలో మంజూరై పని ప్రారంభం కానటువంటివన్నీ కూడా రద్దు చేశారు. ఆ డీటెయిల్స్ నేను మళ్ళీ మాట్లాడతాను. కొత్తవి తీసుకునేదానికి సోమశిల రిజర్వాయరు, తెలుగుగంగ ప్రాజెక్టులో ఉన్న కండలేరు రిజర్వాయర్ని సోర్స్ పాయింట్ కింద తీసుకున్నాం. ఇవి రెండు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మనకి మేజర్ ప్రాజెక్ట్స్లో ఉన్నాయి. వీటిల్లో నుంచి సోర్స్ తీసుకొని డ్రింకింగ్ వాటర్కి నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా ఇది ఇవ్వడానికి ఈ ప్రాజెక్టు తయారవుతుంది. కాబట్టి దీని మీద కొంచెం లెంగ్తీ డిస్కషన్ ఉంటుంది కాబట్టి నేను ఆ వివరాలన్నీ మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు అప్పుడు ఎవ్రీడే వాటర్ ఇచ్చాం, ఇవాళ మళ్ళీ 3 రోజులకు ఒకసారి.
అవును సార్. అది ఏదైనా
ఆత్మకూరు టౌన్ ఏం పెరగలేదు, జనాభా పెరగలేదు, టౌన్ పెరగలేదు. మరి అవాడి 10 ఏళ్లలో ఏమైనా జనం పెరిగిపోయి వాటర్ మీకు షార్టేజ్ వచ్చేసారు. స్కీమ్లోనే ఎక్కడ డిఫెక్ట్ ఉంది, కరెక్ట్ చేసుకున్నాము. ఈ 9 కోట్ల రూపాయలను కూడా ఖర్చు చేసుకొని ఉంటానండి. మీరు మండే నాకు డీటెయిల్ ఏదైనా ఇవ్వగలిగితే నేను వెళ్ళాక మినిస్టర్ గారితో నేను మాట్లాడతాను.
అలాగే సార్, మండే ఈవినింగ్ తమకి సబ్మిట్ చేస్తాను సార్.
ముందు సర్కిల్ ఉంది కదా, మన పోర్ట్కోపు ముందు సర్కిల్, ఆ సర్కిల్లో ఫౌండేషన్స్ పెడతాం. ఒకసారి మీరు ట్యాంక్ బ్యూటిఫికేషను అది 2 crores, అది కూడా మీ దీని కిందనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచే వచ్చింది.
అలాగే సార్, నేను మండే వెళ్తాను సార్, వెళ్ళి డీటెయిల్ చూసి.
తర్వాత నుడా రోడ్స్, రామాలయ నిర్మాణానికి ఎంత సైట్ కావాలనేది ఐడెంటిఫై చేశారు మన వాళ్ళు. ఆ ప్లాన్ తెప్పించుకోండి, ఎండోమెంట్ ఆఫీస్లో ఉంది, కమిషనర్ని అడిగి తెప్పించుకొని దానికి కొంచెం ఒక 10 అడుగుల చుట్టూ స్థలం ఉండేటట్టు ఏర్పడింది. మరి వాళ్ళు మందిరం ఎంత ఉంటుందో అంతే కాకుండా మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్నాం ఆ టెంపుల్కి. ఇంకా తర్వాత మీ ప్లాన్స్లో ఏదైనా మార్పు వచ్చి అదనంగా ఏదైనా ఉన్నా కూడా మా డిపార్ట్మెంటే ఖర్చు చేస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందండి. అయితే ప్రతి ఇంటికి 55 లీటర్ల నీటిని, అంటే సర్ఫేస్ వాటర్ని, అంటే మన జిల్లాకి సోమశిల అండ్ కండలేరు జలాశయాల ద్వారా ఇవ్వడానికి కోసము గవర్నమెంట్ మనము ప్రతి ఇంటింటికి నల్లా ఇవ్వాల్సిన బాధ్యత పరంగా మనము నిర్ణయం తీసుకొని ఈ ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు ఇవ్వడం కోసం మనము agriculture sustainability measures, water quality అన్నీ దృష్టిలో పెట్టుకొని 2027 మార్చి వరకు ఇది పూర్తి చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఏపీ మనకి నిర్ణయం తీసుకుంది. కాబట్టి డిపిఆర్ని ప్రిపేర్ చేయడం కోసము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈరోజు మనము మీటింగు పెట్టుకోవడం జరిగింది. అలాగే దీనికంటే ముందే మేము ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మన కలెక్టర్ గారి ద్వారా మీటింగ్ పెట్టుకొని సోర్స్ గురించి, ల్యాండ్ గురించి, ల్యాండ్ సర్వే గురించి కూడా మేము ఆల్రెడీ స్టెప్స్ తీసుకున్నాము. అయితే ఎందుకు ఈ ప్రాజెక్ట్ తీసుకున్నామంటే వాటర్ క్వాలిటీ మన బోరింగ్లో వచ్చే వాటర్ క్వాలిటీ బాగలేకపోవడము, ఇంకోటి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామంలో ఉండకపోవడము, వాటికి దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రాజెక్ట్ తీసుకున్నాము.
బృహత్తర ప్రయత్నం అనేదానికన్నా ఒక భగీరథ ప్రయత్నం ప్రారంభించింది, మొదలుపెట్టింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఇటీవల జిల్లా కలెక్టర్ల సమావేశంలో అలాగే కేబినెట్ సమావేశాల్లో కూడా అన్ని విషయాల మీద ఒక సమగ్ర అవగాహన ఉండాలి, దాని తర్వాత మనం చేసేటువంటి ప్రయత్నం ప్రజలకు ఉపయోగపడాలి అని చెప్పి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
ఈ ప్రాజెక్ట్ జలజీవన్ మిషన్ అనేటువంటిది ఇవాళ కొత్తగా వచ్చిందా, మీరు వచ్చాకనే మొదలుపెట్టారా అని అంటే మేము వచ్చాక మొదలుపెట్టింది కాదు. గతంలోనే కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ అని చెప్పి త్రాగునీటి సమస్య పరిష్కారానికి ఒక నూతన ప్రాజెక్టుని గతంలోనే ప్రారంభించి ప్రతి రాష్ట్రానికి కూడా నిధులు ఇవ్వడం, గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఐడెంటిఫై చేశాక ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి. అప్పుడే ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, ప్రతి ఇంటికి ప్రభుత్వం నుంచి త్రాగునీటి కొళాయిని మనం ఏర్పాటు చేయాలి అనేటువంటి దానిలో ఇవాళ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ దీని మీద ఒక అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. అందులో వచ్చింది ఈ స్కీమ్. ఇప్పుడు ఎస్సీ గారిని అడిగేది, నెల్లూరు జిల్లాలో గడిచిన ఈ జలజీవన్ మిషన్ అనేటువంటిది మొదలయ్యాక ఎన్ని స్కీమ్స్ శాంక్షన్ అయ్యాయి, ఎంత అమౌంట్ మంజూరు చేశారు, మనం ఎంత ఖర్చు చేయగలిగాం, ఎన్ని స్కీమ్స్ కంప్లీట్ అయినాయి, ఎన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి, అసలు మొదలుపెట్టినవి అన్నీ ఇన్కంప్లీట్ అని అనేది ఒకసారి డీటెయిల్స్ ఎస్సీ గారు చెప్పగలిగితే మనం ఫైనాన్షియల్గా 150 crores అయినా టేకప్ చేసింది.
అవును సార్, 160.16 క్రోర్స్కి మేము టేకప్ చేశాం సార్.
టేకప్ చేశారు. ఎంత ఖర్చు చేశారు దాంట్లో?
ఇంక ఇప్పుడు వీటన్నిటికీ టెండర్స్ మనం పిలవాలి సార్. ఇప్పుడు పర్మిషన్ తీసుకొని వర్క్స్
ఇప్పుడు కంప్లీట్ అయిన వర్క్స్ ఎన్ని?
కంప్లీట్ అయిన వర్క్స్ అవును సార్,
కంప్లీట్ అయిన 11. ఎంత అమౌంట్ అయింది దానికి?
110 క్రోర్స్ ఖర్చు అయింది సార్.
11 వర్క్స్కి 110 crores ఖర్చు పెట్టారా?
అవును సార్.
విజిబిలిటీ చూస్తారు కదా వాళ్ళు కూడా.
ఆఫ్ టేక్ వెల్ ఇన్సైడ్ పెట్టుకునే పాటు అయితే వాళ్ళ ఎకనామిక్స్ చూసుకొని ఎక్కడ పెట్టుకున్నా మాకు అబ్జెక్షన్ లేదు సార్.
గౌరవనీయులైనటువంటి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు, సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ గారు కలిసి ప్రాజెక్ట్ ఇంజనీర్లు, రూరల్ డెవలప్మెంట్ అధికారులతోటి సమీక్ష చేయడం జరిగింది.
అనుకోకుండా ఈ సమీక్ష చేయాలని ఒక ఆలోచన వచ్చి అధికారులకి సమాచారం ఇస్తే వాళ్ళు వెంటనే ఇది ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడానికి, గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీటి సౌకర్యాన్ని విస్తృతపరిచి ప్రతి కుటుంబానికి ఇంటింటి కొళాయి అనేటువంటి స్కీమ్ కింద నీరుని ఇవ్వడానికి త్రాగునీరుని ఒక ఆలోచన చేసి ప్రోగ్రాం చేయడం జరిగింది. గతంలోనే కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ అని ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు మంజూరు చేయడం, కొన్ని వేల స్కీములు మంజూరు చేసి ఇవ్వడం, వేల కోట్ల రూపాయలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం, గత ప్రభుత్వం గత పరిపాలనలో త్రాగునీటికి ప్రాధాన్యతను ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తామని చెప్పినా ఆ నిధులను వాడుకోలేనటువంటి దుస్థితి. ప్రతి ఇంటికి మంచినీటి కొళాయి ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం ఆశించి నిధులు రాష్ట్రాలకు ఇస్తే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మాత్రం ఆనాడున్న ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, ప్రాజెక్టులు తీసుకోలేదు, నిధులు ఖర్చు చేయలేదు. దాదాపు 10-15% కుటుంబాలకు కూడా త్రాగునీరు ఇవ్వలేదు. ఇది నాటి పరిపాలన. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, మంచినీరు ఇవ్వాలి అని చెప్పి ప్రాజెక్టుని తీసుకొని ఏర్పాటు చేశాం. జలజీవన్ మిషన్ అనేటువంటి కార్యక్రమాన్ని గతంలో అమలు చేసిన అది సంతృప్తికరమైన స్థాయిలో లేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో మొదలు కాని ప్రాజెక్టులన్నీ కూడా రద్దు చేసి కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్లను తయారు చేసి ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామాల హ్యాబిటేషన్ గ్రామాలకు కూడా త్రాగునీరు ఇవ్వాలి, అది కూడా ప్రతి ఇంటికి కుళాయి సౌకర్యం ఇవ్వాలి అని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి పనులు మొదలుపెట్టింది. దానిపైనే ఈరోజు ఎంతవరకు మన వాళ్ళు ఇంజనీరింగ్ అధికారులు ప్రతిపాదనలు ఇచ్చారు, ఎంతవరకు ఈ ప్రాజెక్టులు చేయాలని ఆలోచన చేస్తున్నారు, వీటి మీద నెల్లూరు జిల్లాలో రివ్యూ చేయాలని చెప్పి ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. ఈ సమీక్షలో ఇంకా సమగ్రత, స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. అందుకనే జిల్లా కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి.